నెల్లూరు జిల్లాలోని సరిహద్దు ప్రాంతంలో ఆత్మకూరు ఫారెస్ట్ రేంజ్ పరిధిలోని విజయవాడ తిరుపతి జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుత పులి మృతి చెందింది. ప్రమాదం జరిగిన స్థలానికి ఆత్మకూరు ఫారెస్ట్ అధికారులు చేరుకొని పులి మృత్యువాత పడ్డ ప్రాంతాన్ని పరిశీలించారు. సంఘటనా స్థలాన్ని ఆత్మకూరు ఫారెస్ట్ రేంజర్ అధికారి శేఖర్ పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, సుమారు 5 సంవత్సరాల వయసు కలిగిన ఈ చిరుత పులి రోడ్డు దాటుతున్న క్రమంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని మృతి చెందినట్లు తెలిపారు. గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో తలకు బలమైన గాయం కావడంతో తీవ్ర రక్తస్రావంతో రోడ్డుపై పులి మృతి చెందిందని, ఈ ప్రాంతంలో వన్య ప్రాణులు సంచరించే ప్రాంతంగా తాము బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నామని, ఈ ప్రాంతంలో వాహనాలు వేగం తక్కువగా ఉంటుంటే ఎటువంటి ప్రమాదాలు జరగవని వారు తెలిపారు. ప్రస్తుతం ఇక్కడ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పులి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పశు వైద్యశాలకు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదానికి గల పూర్తి కారణాలు తాము దర్యాప్తు చేపడుతున్నట్లు ఆత్మకూరు ఫారెస్ట్ రేంజ్ అధికారి శేఖర్ తెలిపారు. సమీపంలోని గ్రామస్తులు మాట్లాడుతూ, తమ గ్రామాల్లో అప్పుడప్పుడు పులులు, ఎలుగుబంట్లు, తోడేళ్లు వచ్చి వెళ్తూ ఉంటాయని, తమ ప్రాంతంలో ఇది మూడవ ప్రమాదం సంఘటనని, గతంలో కూడా రెండు పులులు చనిపోయి ఉన్నాయని, ఈ సంఘటనలతో తమ గ్రామాల్లో భయం నెలకొంటుందని తెలిపారు.
మాది బాటా విలేజ్, మాది మర్రిపాడు మండలం, బాటా విలేజ్. ఇప్పుడు తరచూ సరిహద్దు దగ్గర యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చిరుతపులి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు రెండు జరిగాయి, ఇది మూడోది. ఇది ఇలా రిపీట్ కాకుండా ఫారెస్ట్ అధికారులని చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాము. ఇది ఇంతకుముందు రెండు జరిగాయి కదా, ఇప్పుడు తరచూ మూడోది జరిగేది. మూడోది జరగకుండా ఇంకా తర్వాత ఇంకోటి జరగకుండా మామూలు పవన్ కళ్యాణ్ సారు, డిప్యూటీ సార్ని కోరుకుంటున్నాము. ఇలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము మేము. ఇది ఇంతకుముందు రాత్రి అయితే మాకు భయం అవుతుంది. ఇలా మేము అధికారులని అటాక్ చేస్తాయని కోరుకుంటున్నాము. మేము అధికారులను కోరుకుంటున్నాము, ఇలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
అండి, నా పేరు ఆర్ శేఖర్. ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామున 5:30 గంటల సమయంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక చిరుతపులి రోడ్డు దాటుతూ ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొన్నట్టుగా, చనిపోయినట్లుగా, పడిపోయినట్టుగా మనకు వచ్చింది. సరే, వెంటనే మేము మా సిబ్బందితో హుటాహుటిన ఇక్కడికి వచ్చి చూస్తే అది చనిపోయింది. ఆ చనిపోయిన దానికి ఉన్నతాధికారులకు ఈ విషయం తెలియజేసి వారి ఆదేశాల ప్రకారము దాని యొక్క పులిని లోకల్ వెటనరీ డాక్టర్ ఉన్నారు, ఆ వెటనరీ డాక్టర్ని ఇన్ఫార్మ్ చేశాము. వారి ద్వారా పోస్ట్ మార్టం చేయడము, ఆ పోస్ట్ మార్టం తర్వాత దానికి సంబంధించిన దాన్ని పూర్తిగా దహనం చేయడము, చేసేస్తాము. అది ఇక్కడ ఒక మనకు తెలిసినటువంటి అది జరిగి చనిపోయిన సన్నివేశాన్ని ప్రకారం అది ఒక దుప్పిని తరుముకుంటూ వచ్చినట్లుగా, అంటే రోడ్డు కనిపిస్తున్నాయి, ఆ దుప్పేమో దాటి వెళ్ళిపోయింది రోడ్డు. ఇది చూసుకోకుండా సడన్గా రావడం వల్ల ఇది వాహనంకి ఢీకొట్టడం, ఆ ఢీకొట్టడం కూడా తలకి హెడ్ ఇంజరీ జరిగింది బాగా. మిగతా బాడీ పోర్షన్ అంతా ఎక్కడ ఎటువంటి గాయాలు లేవు, ఒక తలకు మాత్రం బాగా ఇంజరీ జరిగింది. ఆ ఇంజరీ వల్ల అది బ్లడ్ బయటకు వచ్చేసి అంత చనిపోయింది. వెటర్నరీ డాక్టర్ అధికారులు కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ప్రాసెస్ అంతా పూర్తి చేసి తదుపరి రికార్డు అంతా పై ఉన్నతాధికారులకు తెలియపరుస్తాము. ఈ విధంగా మీ మీడియా ఛానల్స్ మిత్రుల ద్వారా తెలియచేయడం అనగా, ఇక్కడ ఈ బద్వేలు నుంచి వచ్చే మన రోడ్డు అటు నెల్లూరు పోయే దారి కానీ, ఇటు కావలి పోయే దారి కానీ ఎన్హెచ్ రోడ్డు వేయడం జరిగింది. ఈ ఎన్హెచ్ రోడ్డు ఫాస్ట్ ట్రాక్ బాగా ఉండడం వల్ల స్పీడు 100, 120, 140 స్పీడ్ వెళ్తున్నాయి వాహనాలు. ఆ వాహనాలు అన్కంట్రోల్డ్గా వెళ్ళడం వల్ల ఇలాంటి జంతు మరణాలు జరుగుతున్నాయి. దయచేసి మీరు కూడా ఈ బద్వేలు నుంచి వాహనాలు కొంచెం స్లోగా ఒక 50-60 అంటే కంట్రోల్లో ఉంటుంది వెహికల్, బ్రేక్ వేసినా ఆగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కొంచెం మీరు కూడా వాహనాలు పోయే వాళ్ళు కొంచెం నిదానంగా పోయి జాగ్రత్తగా పోమని మీ ద్వారా కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఆ నెల్లూరు బద్వేలు రోడ్లో మేము అక్కడక్కడ సిగ్నల్స్ కూడా పెట్టాము. పులి అలాంటి జంతువులు ఇక్కడ క్రాస్ అవుతుంటాయి, కొంచెం స్లోగా పోండి, ఇండికేషన్ కూడా పెట్టున్నాం అన్ని దగ్గరలా, జాగ్రత్తగా పొమ్మని చెప్పేసి.